ఎమ్మెల్సీ ఎలక్షన్ల సన్నాహక సమావేశానికి మనకు ముఖ్య అతిథిగా చేసినటువంటి పిసిసి జనరల్ సెక్రటరీ పున్నా కైలాస్ గారికి, అదేవిధంగా తీన్మార్ మల్లన్న టీం కృష్ణ గారికి, ఇక్కడికి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, అదేవిధంగా జిల్లా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, పట్టభద్రుల ఎలక్షన్ నిరుద్యోగుల కొరకు, నిరుద్యోగుల ఆశయాలు, అదేవిధంగా ఉద్యోగాల కొరకు గత 10 సంవత్సరాలుగా ఎంతో పోరాటం చేసిన తీన్మార్ మల్లన్న గారు ప్రశ్నించే గొంతుకై, ప్రజల గొంతుకై ఎన్నో పోరాటాలు చేసి జైలు పాలవ్వడం, గత ప్రభుత్వాల్లో ఉన్న కేసీఆర్ గారు, అప్పుడున్న మోడీ గారు ఎన్నో ఇబ్బందులకు గురి చేసిన తన క్యూన్యూస్ ఛానల్ ద్వారా ప్రజలందరికీ చేరువై అందరి బాధలను తీరుస్తూ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అతన్ని గుర్తించి ఈరోజు మనకు పట్టభద్రుల ఎలక్షన్కు ఎన్నిక చేయడం జరిగింది. ఈరోజు శాసన మండలిలో మనకంటూ మన నిరుద్యోగుల కొరకు పోరాటం చేసే వ్యక్తి మన శాసన మండలికి పంపించాల్సిన బాధ్యత ఉంది. ఈరోజు నల్గొండ జిల్లాలో ఉన్న ఈ రైతులందరూ కూడా, రైతులకున్న బిడ్డలందరూ కూడా ఈరోజు గ్రాడ్యుయేట్సే ఉన్నారు, అందరూ హై పొజిషన్లో. మీరందరూ కూడా ఆలోచించి గత ప్రభుత్వం చేసిన తప్పులని ఎండగడుతూ ఈరోజు తీన్మార్ మల్లన్నకు ఓటేయాలని చెప్పేసి మిమ్మల్ని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ మిర్యాలగూడ పట్టణంలో ప్రతి ఒక్క కౌన్సిలర్, వార్డ్ ఇన్ఛార్జ్ కూడా అందరినీ కలుపుకొని పోయి డోర్ టు డోర్, అంటే గ్రాడ్యుయేట్స్ డోర్ టు డోరు అందరికీ తిరుగుతూ తీన్మార్ మల్లన్న చేసిన పోరాటాన్ని వివరిస్తూ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఈరోజు అమలు చేసిన గ్యారంటీలని వివరిస్తూ, ఇక మున్ముందు కూడా కాంగ్రెస్ పార్టీ వల్లనే ఈ యొక్క దేశం కానీ ఈ రాష్ట్రం కానీ అందరూ మంచిగా ఉంటారు, ప్రజలందరూ బాగుపడతారని చెప్పేసి వివరిస్తూ ఈ తీన్మార్ మల్లన్న గారికి రెండో గుర్తుపై మొదటి ప్రాధాన్యత ఓటేయాలని చెప్పేసి అందరినీ చేతులు జోడించి నమస్కరిస్తున్నాను.
కైలాస్ నేత, సభాధ్యక్షులు, పట్టణాధ్యక్షులు వేణుగోపాల్ రెడ్డి, జిల్లా అధ్యక్షులు, కిసాన్ సెల్ అధ్యక్షులు, బ్లాక్ అధ్యక్షులు, సభకు మండల అధ్యక్షులు మా ఎంపీటీసీ జగ్గారెడ్డి గారికి, కౌన్సిలర్లకు అందరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, మన తీన్మార్ మల్లన్నని మనది విజయం వచ్చినట్టే. అన్నని ఎప్పుడైతే నిలబెట్టిరో, అన్న పేరు అనౌన్స్ చేసిరో ఆ రోజే గెలుపుగా భావించి ప్రజా గొంతుక గత బీఆర్ఎస్ ప్రభుత్వం అవినీతి అరాచకాలను ఎండగట్టి సోషల్ మీడియా ద్వారా పబ్లిక్ తెలియజేసి, మరి ఇప్పుడు ఈ రానున్న రోజుల్లో అటువంటి వ్యక్తిని మనం ఎన్నుకుంటే ఈ చట్టసభలలో కానివ్వండి మన గ్రాడ్యుయేట్స్ అంతా న్యాయం దొరుకుతుందని, మరి ఇక్కడ విచ్చేసిన నాయకులంతా కూడా చాలా హార్డ్ఫుల్ వర్క్ చేసిన వాళ్ళు ఎమ్మెల్యేకి, ఎంపీకి. అలాగే రేపు రానున్న రోజుల్లో కూడా తీన్మార్ మల్లన్న కూడా మనం అదే రిస్క్ తీసుకొని ఓట్లేపి అత్యధిక ఓట్లేసి గెలిపించాలని అందరికీ పేరు పేరున మీడియా మిత్రులు కూడా నమస్కారం తెలియజేస్తున్నాను.
తీన్మార్ మల్లన్న దగ్గర దగ్గర 100 రోజులు మన కోసం జైల్లో ఉన్నాడు.
ఆయన వ్యక్తిగతంగా స్వార్థంగా ఆలోచిస్తే ఆయన కొట్లాడాల్సిన అవసరం ఆయనకు లేదు. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆయన పోరాటాన్ని గుర్తించి మన ముందలకి ఎమ్మెల్సీగా అవకాశం కల్పించిర్రు. కాంగ్రెస్ పార్టీ అంటేనే బడుగు బలహీన వర్గాల పార్టీ. ఒక బీసీకి గుర్తించి ఇవ్వడం చాలా సంతోషం. ఎందుకంటే మనమందరం కూడా ఆలోచించి, ఎందుకంటే ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీలో దొరల పాలన, దొరల పాలన అనుకున్నాం. కానీ తీన్మార్ మల్లన్నకు ఇచ్చారు కాబట్టి ఇది కాంగ్రెస్ పార్టీ యొక్క గొప్పతనం, మనం గుర్తించాలి. ఈరోజు మన స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి వర్ధంతి ఈరోజు జరిగింది. రాజీవ్ గాంధీ గారి ఆశయం ఏదైతే ఉందో, ఇందిరమ్మ ఆశయం ఏదైతే ఉందో, తీన్మార్ మల్లన్న ఆశయం కూడా ఆ రకంగానే ఉందని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూస్తా ఉన్నాం, అంతకుముందు ఎమ్మెల్సీగా పోటీ చేసిండు, ఓడిపోయిండు, అయినా ప్రజల కోసం కొట్లాడిండు. మళ్ళీ పల్లా రాజేశ్వరరెడ్డి మీద పోటీ చేసిండు, దగ్గరికి వచ్చి ఓడిపోయిండు. అయినా ప్రజల మధ్య సమస్యల మీద, ప్రజల హక్కుల కోసం, తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల హక్కుల కోసం ఆయన కొట్లాడి, బీద ప్రజల పక్షాన ఆయన కొట్లాడిండు. క్యూ న్యూస్ ఆఫీస్ ముందర చూస్తే కొన్ని వేల మంది క్యూ లైన్లో ఉండేది. సమస్య రాగానే అరే టీఆర్ఎస్ ప్రభుత్వంలో పోలీస్ స్టేషన్ పోయినా న్యాయం జరగదు, కోర్టులో పోయినా న్యాయం జరగదు, క్యూ న్యూస్ ఆఫీస్కి పోతే న్యాయం జరుగుతుందని చెప్పి ఇక్కడి నుంచి కూడా పెద్ద ఎత్తున బార్లు కట్టి మల్లన్న కాడికి పోవడం జరిగింది. స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి ఆశయం మనం సాధించినట్టు అవుతుంది కాబట్టి పెద్ద ఎత్తున మెజార్టీ బిఎల్ఆర్ అన్న నాయకత్వంలో మిర్యాలగూడ అభివృద్ధి పథంలో దూసుకుపోతా ఉంది. కాబట్టి బిఎల్ఆర్ అన్న పేరు నిలబెట్టాలంటే మనం కష్టపడాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ గట్టిగా పనిచేసి గెలిపించాలని చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తాం.
తీన్మార్ మల్లన్న గెలవాలనేది కాన్సెప్ట్లో ఎందుకు గెలవాలనేది కూడా ఈరోజు చదువుకున్న వ్యక్తులందరూ కూడా గ్రహిస్తూ ఉన్నారు. కానీ మనం తీన్మార్ మల్లన్న ఎవరికి తెలియని వ్యక్తి, ఏముందిలే పోను అని అనుకొని వాళ్ళని ఓట్లు అడగకుండా ఉంటే మాత్రం మనకు ప్రమాదం ఏర్పడే అవకాశం ఉన్నది. ఎవరైనా అమ్మైనా అడగంది అన్నం పెట్టదన్నట్టుగా ఈరోజు తీన్మార్ మల్లన్నకి వేయాలని ఉన్నా కానీ మనం పోయి వాళ్ళని రిక్వెస్ట్ చేస్తే వారు కూడా మాకు వచ్చి కలిశారు తీన్మార్ మల్లన్న టీం ద్వారాగా, తీన్మార్ మల్లన్న తరపునని చెప్పి ఈ పట్టభద్రులందరూ కూడా అనుకుంటారు అనేది మనం గ్రహించాలి. ఇకపోతే ఈ టీఆర్ఎస్ ప్రభుత్వంలో నిలబడ్డ, టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చింది? ఇప్పుడు వచ్చిన ఆయన, ఆయన ముక్కు ముఖం తెలవనోడు, వీడు ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు, కానీ ఇక్కడ ఆయన గురించి గొప్పలుగా పెడతా ఉన్నారు. తీన్మార్ మల్లన్న గెలవటం వల్ల అంతటితోటి ఆగిపోతాడా? ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాడా? అధికారంలో ఉన్నా కానీ ప్రశ్నించే గొంతుక ఏదైనా ఉందంటే అది తీన్మార్ మల్లన్నే. కాబట్టి మనందరం కర్తవ్యంగా భావించి మనకు ఒక ప్రెస్టేజ్, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మనం కాంగ్రెస్ పార్టీని అధికారంలో ఎట్లా తీసుకొచ్చుకున్నామో రేపు
కేంద్రంలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాబోతా ఉన్నది. ఈ ఎన్నిక కూడా మనం సవాలుగా స్వీకరించాలి. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. వాళ్ళు డబ్బులు ఇస్తారా ఇయ్యరా అదొక భాగం. కానీ గ్రాడ్యుయేట్స్ అందరినీ కూడా మనం కలిసి వాళ్ళందరినీ మనం రిక్వెస్ట్ చేస్తే తప్పకుండా తీన్మార్ మల్లన్న కూడా బ్రహ్మాండమైన మెజార్టీ తోటి మొట్టమొదటి ఓటు, మొదటి ప్రాధాన్యత ఓటు తీన్మార్ మల్లన్న రెండో నెంబర్ గుర్తుకేయాలని చెప్పి మనం ఖచ్చితంగా మోటివేట్ చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించే దాంట్లో మనందరం భాగస్వామ్యం కూడా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ,
ఐదు మండలాల్లో కలిపి కూడా 5,000 ఓట్లు, అదేవిధంగా పట్టణంలో 10,000 ఓట్లు, మొత్తం 15,000 ఓట్లు ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా దాదాపుగా ఇంకా వారం రోజులు కూడా టైం లేదు. కాబట్టి ఖచ్చితంగా మనందరం కూడా ఏదైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీన్మార్ మల్లన్న గారికి ఓటు పడేటట్టు కూడా వారి యొక్క ముఖ్య విషయాలు ఏదైతే ఉన్నాయో క్యూ న్యూస్ వారు స్థాపించి గత 10 సంవత్సరాలు కేసీఆర్ గారు ఏదైతే నీచ నికృష్టమైనటువంటి చేష్టల్ని ఎండగట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన కారకుడైన తీన్మార్ మల్లన్న గారిని మిర్యాలగూడ నియోజకవర్గ ప్రజలు అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా ఈ వారం రోజులు ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న కొరకు, ఎందుకంటే సభ్య సమాజం ముందుకు పోవాలంటే మనందరికీ కూడా అవకాశాలు రావాలి. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకి ఇప్పుడున్నటువంటి మనం చాలా ప్రామిసులు చేసినాము. 6 గ్యారంటీల్లో 5 గ్యారంటీలు అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా అందరికి చెప్పుకుంటూ ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో తీన్మార్ మల్లన్న గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ,
అప్పుల రాష్ట్రంగా అప్పుల కుంపటిగా మార్చి తినటానికి కూడా పూట గడవని పరిస్థితి లేక చేసిన పరిస్థితి. అటువంటి పరిస్థితిని ప్రజలకు కళ్ళకు కట్టినట్టు నిరుద్యోగులకు ఏ విధంగా ఉద్యోగాలు లేకుండా ఇబ్బంది పెట్టిన విషయం, జీతాలు ఇవ్వకుండా ఉద్యోగస్తులకైతే మరీ దారుణ పరిస్థితి. ఇవాళ ఎవరైనా ఓ బైక్ కొనుక్కున్నారంటేనో, ఇల్లు కట్టాలంటేనో అప్పు పోతాడు, బ్యాంకు లోన్కు ఇంకో దానికి ఇంకో దానికి అప్పు పోతారు. అప్పు పోయేటప్పుడు ఇవాళ సిబిల్ స్కోర్ చూస్తారు. కనీసంగా గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళకి టైం జీతాలు ఇవ్వకపోగా వాళ్ళకి అప్పులు కూడా పుట్టని పరిస్థితి చేసింది. ఎందుకంటే వాళ్ళకి టైం జీతాలు ఇవ్వక వాళ్ళ చెక్ బౌన్సులు అయ్యి వాళ్ళని ఘోరాతి ఘోరంగా అసలు ఇవాళ అప్పులు కూడా పుట్టని పరిస్థితి, వారిని జీతాలని ఉద్యోగస్తులను రోడ్డు మీద పడేసిన పరిస్థితి. ఇదే కాదు, ఎంతో మంది నిరుద్యోగుల గురించి అయితేంది, వికలాంగుల గురించి అయితేంది, రైతుల గురించి అయితేంది, రైతుల గురించి మనం పక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్యాయం చేస్తుందంటే కూడా ఇక్కడ రైతులను కూడా తీసుకుపోయి తెలంగాణ సమాజానికి వెలుగు చూపిన వ్యక్తి తీన్మార్ మల్లన్న గారు. మిర్యాలగూడ కార్యకర్తలు శభాష్ అనే విధంగా మీ మీ పేర్లు క్యూ న్యూస్ లో ఇంత గొప్పగా మా కార్యకర్త చేసిండు అనే విధంగా పోటీ పడి చేయాలని మీ అందరి చేతులు జోడించి కోరుకుంటూ,
క్యూ న్యూస్ అనే ఒక ఛానల్ ద్వారా మరి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడడానికి వారి వంతు కృషి సోషల్ మీడియా ద్వారా చేసిరంటే అది ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న గారి పాత్ర అని చెప్పి సభకు తెలియజేస్తూ, మరి ఈరోజు వారి గురించి వివరించడానికి, అదేవిధంగా పార్టీ ఇన్ఛార్జికి, మన ఎమ్మెల్సీ ఎలక్షన్ ఇన్ఛార్జిగా చేసిన ముఖ్య అతిథి పున్నా కైలాస్ నేత అన్న గారికి, అదేవిధంగా తీన్మార్ మల్లన్న టీం నుంచి వచ్చిన కృష్ణ గారికి స్వాగతం పలుకుతూ, రానున్న ఈ 3-4 రోజులలో కార్యాచరణ ఎలా అయితే వాళ్ళు చెప్పే విధంగా చేసి, ముఖ్యంగా యువజన కాంగ్రెస్, అదేవిధంగా
మొత్తం ఎలక్షన్ గెలవడం జరిగింది. లేకపోతే పోయినసారి కూడా మనకే గెలుపుండే. కానీ ఈసారి ఆ దొంగ ఓట్లు ఎట్లున్నాయి, ఎక్కడున్నాయి అని తెలుసుకొని మనం పట్టి ఆ ఓట్లను ఆపి మన ఓట్లను మెజార్టీగా గెలిపియాలి. తీన్మార్ మల్లన్న ఎప్పుడు కూడా పేద ప్రజల మనిషి, ఎప్పుడు కూడా పేద ప్రజల కోసమే ఆయన టీవీలో క్యూస్ న్యూస్లో కూడా అదే చూపిస్తుంటాడు. మరి అటువంటి వ్యక్తికి మన అందరం ఏకమై మరి ఎమ్మెల్యే ఎలక్షన్, ఎంపీ ఎలక్షన్ ఏదైతే ఘన విజయం సాధించాం, అదే విధంగా సాధించాలని తెలియజేస్తాం.
మూడు ఉమ్మడి జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎలక్షన్లో భాగంగా ఈరోజు మన మిర్యాలగూడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా బాధ్యతలు వహించిన పిసిసి జనరల్ సెక్రటరీ పున్నా కైలాష్ గారు ఈరోజు మన రాజీవ్ భవన్కి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. అదే కాకుండా ఈరోజు యొక్క సమావేశంలో మిర్యాలగూడ కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు మరియు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షుడు, పట్టణ యూత్ కాంగ్రెస్ లో తీన్మార్ మల్లన్న గారికి ఏ విధంగా అయితే ఓట్లేసి మనం గెలిపించుకోవాలనే ఉద్దేశంతో వారు మనకు కొన్ని ముఖ్యమైన సలహాలు ఇవ్వడానికి ఈరోజు మన రాజీవ్ భవన్కి రావడం జరిగింది. ఈరోజు మిర్యాలగూడ మున్సిపాలిటీని అయితేంది, మండలాల్లో ఉన్న మండల కాంగ్రెస్ అధ్యక్షులు బసవయ్య గారు అయినా ప్రతి ఒక్కరి ఆధ్వర్యంలో పట్టభద్రులైన ప్రతి ఒక్కరిని కలిసి కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధి పనులని తెలియపరిచి, నిరుద్యోగుల కోసం రాహుల్ గాంధీ కానించి రేవంత్ రెడ్డి గారు జాబ్ క్యాలెండర్ని ఏ విధంగా ఏర్పాటు చేశారో ఆ వాటి మీద కూడా వివరించి, ఇప్పటి వరకు ప్రభుత్వ ఉద్యోగాలలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగస్తులకి గత ప్రభుత్వంలో ఎప్పుడో 20వ తారీఖు జీతాలు వస్తుంటే ఆ పరిస్థితిని మార్చి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక 1వ తారీఖునే జీతాలు ఎందుకు రావడం జరిగింది. దాని మీద కూడా ప్రతి ఒక్క ప్రభుత్వ ఉద్యోగానికి మీరు గతంలో పడ్డ బాధలేమి, రాజశేఖర రెడ్డి పరిపాలన ఉన్నప్పుడు ఏ విధంగా జరిగింది, మధ్యలో కేసీఆర్ ప్రభుత్వంలో దొరపాలన ఏ విధంగా ఉందని తెలియపరుస్తూ, ఏమైనా సమస్యలున్నా కూడా నాకు కూడా తెలియపరచమని కృష్ణ గారు కూడా ఫోన్ నెంబర్ ఇవ్వడం జరిగింది. మన ఏదున్నా కూడా మన ఎమ్మెల్యే గారు డిసిసి శంకర్ నాయక్ గారితో పాటు పున్నా కైలాష్ గారిని, కృష్ణ గారిని, అదేవిధంగా పట్టణాధ్యక్షులు నూకల వేణుగోపాల్ని కూడా అడిగి తెలుసుకొని మనం ముందుకు పోవాలని కోరుకుంటూ.
ఒక విషయం ఏందన్నా అంటే మనకు మిర్యాలగూడ టౌన్ రూరల్ అన్న మొత్తము పోలింగ్ బూత్ స్టేషన్ 13 ఉన్నాయన్న మనకు.
టోటల్ వార్డ్ ఎన్ని ఉన్నాయంటే 48 వార్డ్స్ ఉన్నాయన్న, మీకు తెలిసిందే, అందరికి తెలిసిందే. ఇంకో విషయం ఏందన్నా అంటే మన ఏందన్నా అంటే బూత్ వైజ్గా ఉంది. ఎవరెవరైతే ఇప్పుడు కనీసం ఈ వార్డు ఆ వార్డు టూ ఉంటాయి కదా, ఒకటే బ్యాచ్ అవ్వచ్చు. ఎవరైనా కూడా 43 పోలింగ్ ఉన్నాయి కాబట్టి వాళ్ళందరూ ఉన్నారు కదన్నా, ఒక ఇద్దరిద్దరన్నా ముగ్గురు ముగ్గురు ఏదైతే వార్డ్ ఏరియాస్ ఉంటాయి ఫోన్ నంబర్స్ పక్కన ఒక కాలం ఉంటుంది. ఫోన్ నంబర్ కనీసం మన టు డోర్ మన క్యాంపెయిన్ హయ్యర్ కమాండ్కి నేను చెప్పుకోవాలన్నా కొంచెం అదొక ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయండి. ఇక్కడ ఎవరైతే ఓటర్స్ ఉన్నారో 10,027 ఓటర్స్ ఉన్నారు మిర్యాల టౌన్ రూరల్ వచ్చేసి 10,027 ఓట్స్ ఉన్నాయి. కొంతమంది ఏంటంటే కనీసం వాళ్ళ డేట్ కూడా తెలియదు. May 27 elections ఉన్నాయని కూడా మన స్టూడెంట్స్ కొంతమంది డేట్స్ కూడా తెలియదు అన్న. ప్రతి ఒక్క క్యాండిడేట్కి మనం అక్కడ వాళ్ళ ఇంటికి ఎందుకు వెళ్తున్నాం అంటే వాళ్ళ పేరెంట్స్ దగ్గర వాళ్ళ దగ్గర నంబర్ తీసుకొని వాళ్ళకి ఫోన్ చేయడం. ఇప్పుడు చాలా దాదాపు నాకు తెలిసి ఒక 50% ఇక్కడ ఉంటే 50% హైదరాబాద్ సంథింగ్ వేరే ఏరియాస్ ఉన్నారు. సో వాళ్ళకు మనకు 25th నుంచి ఒక మనకు అనౌన్స్మెంట్ వస్తుంది. మళ్ళీ వాళ్ళకి ఎట్లా అనేది మనం చూద్దాం. అది వాళ్ళకి వీళ్ళ వెహికల్స్ ప్రొవైడ్ చేద్దామా లేకపోతే మళ్ళీ వాళ్ళ బాధ్యతగా వస్తారా అనేది మనం కొంచెం చూద్దాం. వాళ్ళది అదొక 25th రోజు వస్తుంది మనకు. కానీ కనీసం మనం మన ఏంటంటే మనం ఏ ఏరియాకి వెళ్తాం కాబట్టి కనీసం వాళ్ళకు ఒక ఫోన్ కాల్ చేసి చెప్పడం అన్న. ఎందుకంటే చాలా మంది వార్డ్ ఒక్కొక్క డివిజన్ అంటే వార్డ్ నెంబర్స్ ఉన్నారు కాబట్టి ఒక 3 3 4 4 మెంబర్స్గా జాయిన్ అవ్వండి అన్న. మీకు ఏమైనా సపోర్ట్ ఫోన్ కావాలంటే మా టీం ఒక ఇక్కడ మీడియా కూడా మా టీం ఉంది, దాదాపు ఒక 20 మెంబర్స్ ఉన్నారు. ఎవరైనా యూస్ చేసుకున్నామంటే వాళ్ళని నాకు కాల్ చేయండి అన్న. ఆ టీంని మీరు కొంచెం అటాచ్ చేసుకున్నా అంటే చేసుకోండి. వన్ థింగ్. ఇంకోటి మాత్రం కొన్ని పాంప్లెట్స్ ఉన్నాయన్న మీ దగ్గర, మీకు రాకపోతే నా దగ్గర పాంప్లెట్స్ ఉన్నాయి, ఇవే పాంప్లెట్స్ అన్న. ఆ పాంప్లెట్స్ మీకు ఇస్తాను. ఇప్పుడు నేను ఒక నా మొబైల్ నెంబర్ ఇస్తానన్న. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు ఏదైతే బూత్ లెవెల్స్ ఉన్నాయి కదా, 13 బూత్ లెవెల్స్ ఉన్నాయి కదా, ఆ 13 బూత్ లెవెల్స్లో ఒక ముగ్గురు ముగ్గురు నలుగురు నలుగురు జాయిన్ అవుతారు కదా. ఆ జాయిన్ అయిన దానికి ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయండి. మీ ముగ్గురు ఉన్నారు కదా, ముగ్గురు మాత్రమే అడ్మిన్ ఉండండి.